మనిషికి అన్నిటికంటే గొప్పదైన ఆస్తి ఏంది? ప్రేమ, ఆరోగ్యం. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి ఉందా? రోగాలు ఎందుకు వస్తున్నాయి మీకు? సాత్విక ఆహారం వదిలిండ్రు, మాంసాహారం, మద్యపానానికి అలవాటు పడిపోయిండ్రు. బావి నీళ్లు, బోరు నీళ్లు వదిలిండ్రు, ఫిల్టర్ నీళ్ళకు అలవాటు పడిపోయిండ్రు. ఇంటి నిండా ఆస్తులు ఉన్నాయి, ఆస్తున్నాయి, పూజించదేకే షుగర్ రోగం వచ్చింది. కాఫీ తాగుతావా? తాగలేవు కదా. దేవతల పేర్ల మీద మూగ జీవులను బలి చేయకండి. అమ్మవారు పీర్ల పేరు మీద అధిక జీవులను కోయకండి. పసి శరీరాల నుంచి ప్రాణం తీయకండి. పాపం అనే అగ్నికుండంలో వాడి కాలిపోకండి. ఆ పాపము అంటుకుంటుంది ఖచ్చితంగా. సెల్ ఫోన్లు ఎక్కువ వాడుతున్నారు ఆయన. సెల్ ఫోన్లు అంటే ఏంటివో కావాలి, వందల తలకాయల రవణ సూర్యుడు అంటారు వాటిని. సెల్ ఫోన్ అనరు. సూర్యుడు ఉన్నంత వరకు ఒక తరంగం వస్తుంది, సూర్యుడు మూకినాక ఒక తరంగం వస్తుంది. ఆ తరంగాలు చాలా కష్టమైనటువంటి బిడ్డ. నిజంగా ప్రభుత్వం అయితే న్యాయమైన రామరాజ్యం ఉంటే మద్యం బంద్ చేయాలి. మద్య నిషేధ భారత్ కావాలి. మద్య నిషేధ భారత్ అయినాడు ఖచ్చితంగా బాగుపడతారు, ఏ రోగం రాదు మనకు. శిలజిత్ ఏంటి అయ్యా ఇది? ముసల్తనం దాదాపు రాదయ్యా నీకు. బ్రెయిన్ లో ట్యూమర్ పోతుందయ్యా. ప్రతి ఇంట్లో ఉండాలి శిలాజిత్తు. ఇక కరోనా రాదు, దమ్ము రాదు, దగ్గు రాదు, సర్వ రోగం లేదు. ఆల్కాటానిక్ సర్వ రోగ నివారణ అని ఆయుష్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చింది. క్యాన్సర్ గురించి నేను చెప్పేది ఏంటంటే, రేడియేషన్ కాకుండా, కీమోథెరపీ కాకుండా, ఆపరేషన్ కాకుండా నా దానికి రాని 100 ఏళ్ళు బతికిస్తాను. నేను కాపాడడం ఏం లేదు, నా గోమాతలు కాపాడుతున్నాయి నాకు ఔషధాలు ఇచ్చి, నా తెలంగాణలో అడవులు కాపాడుతున్నాయి, అక్కడ హర్బల్ వృక్షాలు ఆకులు వరాలు ఇచ్చి.
నమః శివాయ. ప్రియాది ప్రియమైనటువంటి కృష్ణగిరికి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ దివ్యాశిష్యులు. ఏకాగ్రత చిత్తులై కూర్చోవాలి. నేను, నాకు, నాది అనే మంత్రాన్ని మరవండి. రెండు అక్షరాల మంత్రం నరకానికి ద్వారం. నేను, నాకు, నాది అనే మంత్రాన్ని మరిచి పంచాక్షరి మంత్రాన్ని అంతరంగంలో స్మరించుకుంటూ, పంచాక్షరి అంటే ఓం నమ శివాయ, ఇటువంటి పంచాక్షరి మంత్రాన్ని అంతరంగంలో స్మరించుకుంటూ ఏకాగ్రత చిత్తులై కూర్చోండి నాయన. మౌనంతో సాధించండి ఏమి లేదు. మాటలతో సాధించేది కొట్లాటలు, వ్యాధులు, రోగాలే తప్ప మౌనంతో సర్వం సాధించగలము. రోగాలు ఎందుకు వస్తున్నాయి మీకు? సాత్విక ఆహారం వదిలిండ్రు, మాంసాహారం, మద్యపానానికి అలవాటు పడిపోయిండ్రు. మెయిన్ అదొక్కటే. బావి నీళ్లు, బోరు నీళ్లు వదిలిండ్రు, ఫిల్టర్ నీళ్ళకి అలవాటు పడిపోయిండ్రు. ఆ నీళ్ళలో ఎన్నెన్నో రకాల పౌడర్లు కలుపుతారు కదా, అవి కిడ్నీల మీద పడడం జరుగుతుంది, ఎఫెక్ట్. చాలా జాగ్రత్త. భూమిలో ఉన్న మట్టిలో సారం ఉంటుంది. పూర్వం ఆ బావిలో నీళ్లు తోడి తాగేవాళ్ళు, వాళ్ళకు 100, 100 ఏళ్ళు, 150 ఏళ్ళ వరకు కూడా బతికేవాళ్ళు అయ్యా. ఈ రోజు చూడండి, తనంతకు తను తయారు చేసుకొని ఫిల్టర్ చేసుకొని వాటర్ను అలా కలుపుకొని తాగట్టుకు అలవాటు పడిపోయినాం. అనేకమైన జబ్బులు వస్తున్నాయి. భగవంతుడు ఇచ్చినటువంటి నీళ్ళనే వాడుకోవాలి. కనుక సాత్విక ఆహారాన్ని భోజనం చేయాలి. ఆకుకూరలు, పప్పు దినుసులు మన కొరకు భగవంతుడు ముందే సృష్టించి పెట్టిండు. వాటిని వదులుకున్నాము. సాత్విక ఆహారాన్ని వదులుకున్నాము, మాంసాహారానికి అలవాటు పడిపోయినాము, మద్యం త్రాగడానికి అలవాటు పడిపోయినాము. మద్యము, దాని పేరే మద్యం. 100 ఏళ్ళ నుంచి మద్యం తీసుకొస్తారు 50కి, పేరే మద్యం కదా. ఈ మద్యం తాగే వారికి ఖచ్చితంగా లివర్ క్యాన్సర్ వస్తుందని గుర్తుంచుకోండి. 100కు 100%. ఎంతో మందిని చూస్తున్నా, పొట్టలు పెరిగిపోయి, లివర్ పాడైపోయి, కళ్ళకు పసకలు వచ్చేసి, కడుపులో దిగి ఎన్నెంతో బాధతోటి తల్లాడుకుంటూ ఇక్కడ వస్తున్నారు కృష్ణగిరికి. అది చేతులారా చేసుకున్నట్టు కాదా? సాత్వికాహారం భగవంతుడు ఇచ్చింది భుజిస్తే కాదా? అందుకే సాత్వికాహారం భుజించాలి, ఆరోగ్యంగా జీవించాలని నేను తెలియజేస్తున్నా మీకు. ముఖ్యంగా దేవతల పేర్ల మీద మూగ జీవులను బలి చేయకండి. అమ్మవారు పీర్ల పేరు మీద అధిక జీవులను కోయకండి. పసి శరీరాల నుంచి ప్రాణం తీయకండి. పాపం అనే అగ్నికుండంలో పడి కాలిపోకండి. ఆ పాపం అంటుకుంటుంది ఖచ్చితంగా. మన చిన్న బిడ్డల మీద ఎంత ప్రేమ ఉన్నదో అందులోకెళ్ళి ఒక 25% ఆ మూగజీవుల మీద చూపిస్తే బాగాలేదా? మన నాలుక రుచి కొరకు ఆవిడ ప్రాణం తీసి మాంసాన్ని పూజిస్తామా? దేవతలు కోరుకుంటారా? ఎల్లమ్మలు, పోషమ్మలు, మైసమ్మలు, రకరకాల పీర్లు, దర్గలు అన్ని పేర్లు పెట్టుకొని మేకలు, కోళ్ళు అనేకమైన బలి చేస్తున్నాము. ఆ పాపం ఎక్కడ వెళ్తాది?
ఒక జీవి ప్రాణం పోయే ముందు ఎంత తల్లడిల్లుతాది, దాని పాపం ఎక్కడ వెళ్తాది ఆలోచించండి. అందుకొరకే అహింస మార్గం ఎంచుకోండి, ఆనందంగా బ్రతకండి. కనుక సాత్విక ఆహారం భుజించిన వారికి ఎటువంటి అంటు వ్యాధులు రానికి వీల్లేదు, ఎటువంటి ఎప్పుడు ఆరోగ్యంగానే ఉంటాడు అతను. పెద్దల గౌరవించడం ఉందా ఈ రోజుల్లో కలికాలంలో? పెద్దల గౌరవించడం, తల్లిదండ్రి సేవ చేయడం, అన్న చెల్లె అక్క అనే ప్రేమ భావాలు ఉన్నాయా? ఆస్తుల కొరకు కేసులు వేసుకొని పోట్లాడుకొని ఒకరికొకరు దూరం అయ్యే రోజులు కలికాలం అంటారు. అందుకే ఇది ఆ ప్రేమ దూరమైన రోజే ఇటువంటి అకాల కష్టాలు, అకాల రోగాలు వస్తుంటాయి అన్నమాట. ప్రేమ భావన మంచుకు అన్నిటికంటే గొప్పనైంది ప్రేమ భావన. మనిషికి అన్నిటికంటే గొప్పనైన ఆస్తి ఏంది? ప్రేమ, ఆరోగ్యం. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి ఉందా? ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. అందుకే వేదాలు చెప్తున్నాయి. కనుక ఇంటి నిండా ఆస్తులు ఉన్నాయి, ఆస్తున్నాయి, పూజించదేకే. షుగర్ రోగం వచ్చింది, కాఫీ తాగుతావా? తాగలేవు కదా. ఇంట్లో ఉన్న జీతగాడు కూడా కాఫీ తాగుతాడు, అతనికి ఉండదు. మరి దొర తాగుతాడా? పేపర్ చదువుకుంటే జీతగాడిని చూస్తాడు, తాగుతా మరి నాలుక తప్పరిస్తాడు, తాగితే చచ్చిపోతాడు. షుగర్ ఉండదు అక్కడ. చూడండి, భగవంతుడి పరీక్షకి ఎవరు బయటపడతారు? పడలేం కదా. అందుకో భగవంతుడా నన్ను ఈ సృష్టి మీద పంపావు, నన్ను జన్మింపజేశావు కాబట్టి ఎటువంటి రోగం లేకుండా ఆనందంగా అన్ని భుజించేటట్టు ఉంచువా నన్ను, ఏ రోగం లేకుండా అని కోరుకోవడం ధర్మం. కనుక మనము భుజించింది తిన్నది మన ఆస్తి తప్ప ఇక్కడ కూడబెట్టి అన్ని వదిలిపోవాల్సింది ఒక రోజుకు. బ్రెయిన్ మీద ఎక్కువ ఒత్తిడి వేస్తున్నారు కాబట్టి ఒత్తిడి వేయకండి. సెల్ ఫోన్లు ఎక్కువ ఆడుతున్నారు ఆయన. సెల్ ఫోన్లు అంటే ఏంటివో కావాలి. నిజంగా రవణసూరునికి 10 తలకాయలు ఉన్నాయి కానీ సెల్ ఫోన్ కు వందలు ఉన్నాయి అనిపిస్తుంది నాకు. అన్ని అన్ననే ఉన్నాయి, ఏం దృష్టి వస్తాయి? వందల తలకాయల రవణసూరుడు అంటారు ఇలాంటి సెల్ ఫోన్ అనను. అన్ని బంద్ అయిపోయినాయి ఇప్పుడు. పూర్వం బయటకు పోవాలంటే ఒక బ్యాటరీ వేసుకొని పోయేవాళ్ళు జాగ్రత్త, అది కూడా అవసరం లేదు, సెల్ ఫోన్ వేసుకొని పోతున్నారు. ఆ బ్యాటరీ కూడా బాధపడతారు ఉన్నది ఇప్పుడు నన్ను విడిచిపెట్టేసారని. ప్రతి ఒక్కటి కదా అన్ని సర్వ మన చేతిలో ప్రపంచాన్ని చూస్తున్నాడు మానవుడు. కానీ చంద్రమండలం వరకు పోయి వచ్చిండు, తనని తను బతికించుకునేది నేర్చుకోలేడు. చూడండి, రాత్రి కాగానే సెల్ ఫోన్ ఆన్ చేయకండి దయచేసి, తరంగాలు వేరే వస్తాయి. సూర్యుడు ఉన్నంత వరకు ఒక తరంగం వస్తుంది, సూర్యుడు మూకినాక ఒక తరంగం వస్తుంది. ఆ తరంగాలు చాలా కష్టమైనటువంటి బిడ్డ. అందుకో సెల్ ఫోన్ కు జాగ్రత్త. ఎంత 20% మంచుకున్నది 70% చెడుకున్నదని గుర్తుపెట్టుకోండి. జబ్బులు పంచభౌతిక శరీరం, పంచభూత శరీరం, పవిత్రమైన శరీరం. ఈ పాడు రోగాలు ఎందుకు వస్తున్నాయి? పవిత్రమైన శరీరానికి ఈ పాడు రోగాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? పాడు బుద్ధుల వల్ల, పాడు అలవాట్ల వల్ల, పాడు భోజనాల వల్ల. ఎందుకో కాదు, అది ఆలోచించాలి ముఖ్యంగా. అందుకే ఆకుకూరలు, పప్పు దినుసులు, సాత్వికమైనటువంటి ఆహారాన్ని భోజనం చేసి సాత్వికమైన మనసు ఉత్పన్నమైతుంది మనిషి లోపల. భూమి లోపల 50 ఎత్తులు వ్యవసాయం కొట్టే సమయంలో నాగలు కట్టి నాగటి సాల్లో 50 ఎత్తులు పోసి దానికి నీళ్లు పెడితే ఏ చెట్టు మొలుస్తుంది? 50 ఎత్తులు కనుక బీజం ఎటువంటిదో మొలక కాదే, చెట్టు ఎటువంటిదో పండు కాదే. కాబట్టి ఏ పై ఎత్తులను భూమిలో నాటి మామిడి పండు అయింటే బాగుండే చెట్టుకు అని వెతికినట్టున్నది మన బుద్ధి. చూడండి, తినేది విష పదార్థాలు, బాగా బతకాలి, ఆనందం ఉండాలి, రోగం రావద్దని ఆలోచిస్తున్నాం.
ఎటువంటిది భుజిస్తే బీజం ఎటువంటిదో ఫలం అటువంటిదే లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మీరు మీ పిల్లలకు సాత్వికం నేర్పండి. సాత్విక గుణం అలవాటు పడుతుంది, సాత్వికమైన బుద్ధి వస్తుంది. మద్యం సీసా మీద ఏమున్నది? మద్యం సీసా మీద 2 ఊపిరితిత్తులు ఇచ్చి క్యాన్సర్ వస్తుంది, మద్యపానం హానికారం అని రాసి ఉన్నదా లేదా? అందరికి చదువు వస్తుంది. అయినా రావాలని welcome board పెట్టి పిలుచుకుంటున్నారు బిడ్డ లోపలికి. పిలిచినప్పుడు రాదా? డబ్బులు ఇచ్చి పిలుచుకుంటున్నారు మీరు, ఒట్టి కాదు అది. అది ఆలోచించండి. ప్రభుత్వాలకేమి లాభం కావాలి కదా, దానివల్ల లాభం ప్రభుత్వాలు నడుస్తున్నాయంట. మద్యం వల్లనే ప్రభుత్వాలు. ప్రజలు ఉంటే పోతే ఏ రోగం వస్తే వాళ్ళకు కదా, రాజులకు. నిజంగా ప్రభుత్వం అయితే న్యాయమైన రామరాజ్యం ఉంటే మద్యం బంద్ చేయాలి, మద్య నిషేధ భారత్ కావాలి. మద్య నిషేధ భారత్ అయినాడు ఖచ్చితంగా బాగుపడతారు, ఏ రోగం రాదు మనకు. ఇప్పుడు అయోధ్యలో రాముడు ప్రతిష్ట అయ్యాడు కాబట్టి అదే కోరుకుంటున్నా నేను. ఎప్పుడైతే మద్య నిషేధ భారత్ అవుతుందో, ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజులకు ఎప్పుడు అటువంటి జ్ఞానం ఇస్తావో భగవంతా రామా అని అదే రోజు ధ్యానం చేస్తుంటా నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ మద్యపానానికి మాంసాహారానికి దూరం కాండి. దూరమైన రోజు మనం ఆనందంగా బతకగలుగుతాము. తోటి వారికి సహకారం చేయండి, ఇతరుల ద్వేషించకండి, అసూయ ఈర్ష్యలు మానుకోండి. అసూయ ఎటువంటిదంటే అగ్గిపుల్ల లాంటిది. అగ్గిపుల్లకు అగ్గి కునాకే ఉంటుంది కొద్దిగా కదా, అగ్గిపుల్ల మొత్తం ఉంటుందా? కొంచెమే. అది అగ్గిపెట్టెకు గీరంగానే అగ్గికాడికి అంటుకుంటుందా? పుల్ల అంటుకుంటుంది కదా. ఈ అసూయ ఎవరి దగ్గర ఉంటుందో అతడే మొట్టమొదలు అంటుకుంటాడని గుర్తుపెట్టుకోండి. ఒకరి పైన ఒకరికి ద్వేషము అసూయను పెంచుకోకుండా ఆనందం ప్రేమను పంచుకోండి, ఆనందంగా జీవించడం నేర్చుకోండి. అహంకారము, కోపము. మనిషి కోపం లేని మనిషి ఉన్నాడా ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ వచ్చిన మన ఇంతమంది వచ్చింది కదా, ఒక్కరు దొరికితే బాగుండే భక్తుడు రాడు. ఎవరాళ్ళు? కోపం లేని వాడు ఉన్నారా? ఉంటే చేయలేపండి. ఎవరు లేరు కోపం లేని వాళ్ళు. అది ఎంట పెట్టుకొని తిరుగుతున్నారు కదా. కోపం అన్నది కొరివి లాంటిది రా, నిన్ను అంటు పెడుతుంది తెలుసుకోమురా అన్నాడు. కోపము కొరివి అంటే కొరకాసు లాంటిది, అంటే నిన్నే అంటు పెడుతుంది ముందుగా, అది పక్కవాడిని కాదు, అటువంటిది అనమాట. కోపము చాలా చెడ్డది. పక్కవాడు శత్రువు కాదు నీకు, పాలివాడు శత్రువు కాదు నీకు. ఎవరి శత్రువు మొట్టమొదలు? కోపమే శత్రువు. ఎవరు శత్రువు లేని లేరు భూమి మీద. నీ లోపట ఉన్నటువంటి కోపమే నీకు శత్రువు అని గుర్తు పెట్టుకో. నీలో కోపం చంపుకున్నప్పుడు ఈ ప్రపంచంలోనే శత్రువు లేడు నీకు, అంతా నీ మిత్రులే అని గుర్తు పెట్టుకో. కోపాన్ని కొద్ది కొద్దిగా తరిగించే పని చేసుకోండి. తరుగుతుందా? ఉప్పు కారం తింటాం, ఎక్కడ తరుగుతుందా మనకు? కారం కామం వేస్తుంది, ఉప్పు క్రోధం వేస్తుంది, కామ క్రోధాలు నిలిచిపోతాయి. ఆ తినేదే ఉప్పు కారం తోటి కదా, అది ఉరుకులు ఆడిపిస్తుంది, ఏమేమో చేస్తుంది. కాబట్టి కామ క్రోధాలను అరికట్టుకోండి, ఆనందంగా జీవించేది నేర్చుకోండి. తల్లిదండ్రికి సేవ చేయండి. తల్లి తండ్రిని మించిన దేవుడు ఎక్కడన్నా ఉన్నాడా? ఉన్నాడంటే చెప్పండి, నేను కూడా చూసేస్తాను. 12 జ్యోతిర్లింగాలు పోయి వచ్చినాను, ఎక్కడ కనిపించలేదు నాకు. మానస సరోవరం 2 సార్లు పోయి వచ్చాను, కనవాళ్ళు లేడు. హిమగిరి అంతా తిరిగి వచ్చాను, ఎక్కడ కనవాళ్ళు లేడు. కాబట్టి ఎవరు తల్లిదండ్రి? అంత దీర్ఘదిక్కి శరీరం ఇచ్చిన వాళ్ళు ఎవరు? మాతృ పితృ. వాళ్ళు శరీరం ఇస్తేనే, నా యొక్క కన్న తల్లి శరీరం ఇస్తేనే మీకు ఇలా కనబడుతుంది, ఇంతమందికి సేవ చేస్తున్నా కదా. వాళ్ళే జన్మనీయకపోతే ఏం చేసేవాని? కనుక తల్లి తండ్రిని మించిన దైవం ప్రపంచంలో వెతికి చూసినా దొరకదు. తల్లి తండ్రిని దూషించి తీర్థయాత్రలు తిరిగిన వానికి ఎప్పుడు కష్టమే అని గుర్తుపెట్టుకో. ఎన్నడు కష్టమే. గురువు జీవితం మొత్తం స్వర్గం వరకు మెట్ల వరకు చూయిస్తాడు పూరా. తల్లి తండ్రి గురువు ముగ్గురే అవసరం జీవితానికి, నాలుగో వాడు అవసరం లేదని గుర్తుపెట్టుకో. ఈ ముగ్గురు ఆశీస్సులు కరెక్ట్ ఉంటే ఇక నాలుగో వాడు ఎందుకయ్యా? ఇంకా పొట్ట బట్ట నీడ మూడు అవసరమా? తల్లి తండ్రి గురువు, పొట్ట బట్ట నీడ, ఈ మూడు దొరుకుతాయి అలా ఆశీస్సులతో చాలు. చూడంగానే యవ్వనము పసితనం వస్తుంది, వయసుతనం వస్తుంది, ముసలితనం వస్తుంది, నల్లటిక తెల్లగా అవుతాయి, ఉన్న పనులు ఊడిపోతాయి, ముసలితనం వచ్చి వెళ్ళిపోవా కాదా? అంతే జరుగుతుంది. కాబట్టి బ్రతికిన 4 రోజులు ఆనందంగా బ్రతకాలంటే తల్లిదండ్రి దీవెన ఉందండి నాయన. స్వామి సత్సంగమే చెప్తాడా అనుకుంటున్నారు మీరు. నేను చెప్పేది ఇంకేంది, మనిషిలో మార్పు రావాలి. మార్పు వస్తే ఆరోగ్యం లభించినట్టే కదా. కనుక బట్టలకు మన్ను పడుతుంది మీకు. కిరాణా షాప్ పోతే బట్టల షాప్ దొరుకుతుంది కదా, 10 రూపాయలు పెడితే దొరుకుతుంది. పేకి మన్ను పడుతుంది మీకు, పేకి మన్ను పడితే పేకి సబ్బు దొరుకుతుంది కదా. నెత్తికి మన్ను పడితే షాంపూ దొరుకుతుంది కదా, రకరకాలు. కానీ మనసుకు మన్ను పట్టింది మట్టి ఏ సబ్బు పెడతారు చెప్పండి? యా షాపులో దొరుకుతుంది చెప్పండి? గురు ఆశ్రమం అనే షాపు లోపల సత్సంగం అనే సబ్బు ఇది వినడమే. దాంతో తెల్లగా చేసుకోవచ్చు మనసును, శుద్ధి చేసుకుంటే ఆనందం లభిస్తుంది అన్నమాట. సెల్ ఫోన్లకు ఎంత దూరం ఉంటారో రోగాలకు అంత దూరం ఉన్న వాళ్ళు అవుతారు. సెల్ ఫోన్లు కావు, ఇంతకు ముందు చెప్పే కదా, రావణునికి 10 తలకాయలు ఉంటే సెల్ ఫోన్కు వందల తలకాయలు ఉన్నాయని చెప్తున్నారు. కనిపించని తలకాయలు మాయ అన్ని అన్ననే ఉన్నాయి. ఈ రోజుల్లో చదువుకోనిక కూడా ప్రభుత్వాలు చేసిన సెల్ ఫోన్ వాళ్ళు ఏం చదువుతుందో తెలుస్తలేదు. ఇట్లా అన్నప్పుడు ఏమొస్తుందో అది ఏమొస్తుందో ఒకటే, అది ఒకటే ఉన్నది, చదువు ఒకటే ఉన్నది, అన్న సర్వం ఉన్నది. సర్వ చదువు చదువుల తల్లి ఒకటి లేదన్న సర్వం ఉన్నది. దాని వల్ల కూడా నేటి బాలలు చాలా మంది చెడిపోతున్నారని చెప్తున్నాను. అందుకో సెల్ ఫోన్ కు కొంతవరకు దూరం ఉండే ప్రయత్నం చేయండి. రాత్రిలో నిద్ర లేచినప్పుడు దగ్గర పెట్టుకొని కూడా ఫోన్ వస్తే మాట్లాడతారు కొందరు, వాళ్ళకి ఆటో వచ్చే ప్రమాదం ఉంది బిడ్డ. అతి జాగ్రత్త. సూర్యుడు మూకినాక సెల్ ఫోన్ చాలా తక్కువ చేసుకోండి దానివల్ల. అందుకో ఆ తరంగాలు ఉపగ్రహానికి పోయి ఇక్కడ రావాలి, ఎక్కడి నుంచి ఇక్కడే రావు మనకు. అటువంటి ఎన్ని తరంగాలు వస్తాయో తెలుసుకోండి. అంటే అమెరికా పోవాలంటే ఎంత సమయం పడుతుంది అయ్యా? ఒక విమానం పోవాలంటే సమయం పడుతుంది కదా. ఫోన్ పోవాలంటే 7 సముద్రాలు అవలిపోతుందంటే ఎటువంటి భూతం అనుకోవాలి, అది వాడు గుర్తుంచుకోండి. మీరు మీ అందరికి తెలియజేసేది ఏమనగా క్యాన్సర్ జబ్బు పూర్వం ఏమంటారు దాన్ని? రాచపుండు.
మాకు తెలుసు నాయన, గుర్తుపట్టావు. రాచపుండు అనేవాళ్ళు దాన్ని, రాచపుండు. ఈ దాని రాను రాను ఇప్పుడు ఇంగ్లీషులో వచ్చి దాని పేరేం పెట్టిండ్రు? క్యాన్సర్. అంటే క్యాన్సర్ కావడమే అని అర్థం పెట్టేసి దానికి. అది కాదు, నల్ల దొరల మనం తెల్ల దొరలం కాము. వాళ్ళు ఇచ్చే మందులను తెల్ల దొరల కొరకు తెచ్చిపెట్టిండ్రు. ఇక్కడ నల్ల దొరలు ఆడుకున్నవి ఆయుర్వేదాలు. ఆయుర్వేదం, వాయువు అంటే గాలి, వేదం అంటే కాపాడేది, ఆపేది. వాయుర్వేదం అని పేరు పెట్టింది దానికి. వాయువు అంటే జీవి, వేదం అంటే కాపాడు. జీవిని గాలిని పోకుండా ఆపేదే ఆయుర్వేదం అయింది దాని పేరు. కనుక సర్వం ఉన్నాయి. ఒక్క ఇంటి ముంగల ఆవులు పెంచుకోండి బిడ్డ. మీ ఎంతమంది ఇంటి ముంగల ఆవులు ఉన్నాయో ఒకసారి చేయలేపండి. ఉన్నాయా? లేవు. ఉంటే జడిసా ఉంటుంది పాలు ఏదికి కదా. మన భారతదేశం అదే, అది సంకర జాతి పంది నుంచి కొన్ని తీసి పదార్థాలు తయారు చేస్తారు దాన్ని. అమ్మా అమ్మా నీకు వస్తుందా ఆ ఆవుకు? అమ్మా శబ్దం వస్తుందా జడిసి ఆవుకు? కానీ వాడి పాలిస్తుంది. అందుకే ఏమన్నా చెప్పిండు ముందే కనుక్కొని, యోగి ఏమన్నా, వేమనను మించిన యోగి లేడు. మొట్టమొదలు భోగి, తర్వాత యోగి ఉన్నాడు ఎవరన్నా? ఎవరు లేరు. అందుకే గంగి గోవు పాలు గరిటెడైతేనేమి, కడివెడైననేమి కరుము పాలు. కరుము అంటే గాడిద పాలు. కొన్ని గాడిద పాలు పనిచేస్తాయి ఎక్కువ ధర ఇప్పుడు ఇంక ఈ రోజుల్లో. దగ్గుకు దమ్ముకు అని పనిచేస్తాయి. కరోనా టైంలో కూడా ఆడుకున్నారు చాలా మంది. గాడితో పోల్చిండు కానీ నేను పందితో పోలుస్తాను. కానీ ఆ పాలు తాగరాదు. మన జాతి ఆవు పాలు గంటే తీసుకోండి అయ్యా చాలు. కనుక అటువంటి ఆవు పాలతో తయారైన పంచగవ్య చికిత్స ఉన్నది ఇక్కడ. మీకు కూడా కొన్ని సంవత్సరాల వరకు నేను ఉండదలుచుకోలేను. ఇప్పుడు ఈ బాడికి 53 సంవత్సరాలు దాటిపోతుంది, 54 ఏళ్ళకి వచ్చింది. ఆ ఆయుష్ అయిపోతుంది. కాబట్టి మాకు ధ్యానం అవసరం. కేదార్నాథ్ గురువు గారి స్థానం కేదార్నాథ్. కనుక మళ్ళీ తిరిగి నేను వెళ్ళిపోయేది ఉంటది. ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడు ఇల్లు చదువుకున్నట్టు కొన్ని మీకు ఉపాయాలు చెప్పిపోవడం తప్ప ఏముండదు. అందుకు ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా పంచగవ్య కవ్యాలు ఆడుకోండి. మీరు కూడా తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లో అని మరీ మరీ చెప్తారు అందరికీ. నేను ఆ ఓపిక లేక నా దానికి వస్తాను రాయమంటలేదు. పంచగవ్యం ఒక గోవు మూత్రం, దాని నుంచి గోమూత్ర శిలాజిత్తు కదా. మీకు ఒక డబ్బాలు ఇస్తున్నారు చిన్న శిలాజిత్తు. ఆ శిలాజిత్తు చూడండి అయ్యా, ఒక జొన్న గింజ పరిమాణము ఒక గ్లాస్ ఆవు పాలు వేయండి అయ్యా చాలు. కరగదీసి ఆ పాలు తాగండి. నెత్తిలో ఉన్నటువంటి ట్యూమర్ నుంచి కాలు వరకు ఫిల్టర్ అయిపోతుంది మొత్తం, హార్ట్ బ్రెయిన్ మొత్తం ఫిల్టర్. శిలాజిత్తు చేసినాక 10 నిమిషాలు కూర్చోండి నాయన, వేసుకునే పడి నడిచిపోకండి. ఎందుకంటే శరీరంలో షేకింగ్ వస్తుంది. ఆ మందు పదార్థం అనేది నడుస్తుంది అనమాట. షేకింగ్ కొంచెం వస్తుంది అనమాట. 10 నిమిషాలు కూర్చోండి, కథం. శిలాజిత్తు ఆల్కాటానిక్ హర్బల్, అది ఆల్కదౌడ చెట్టు అని ఉంటుంది వృక్షం. కొన్ని ఇళ్లలో మూతకాడ ముళ్ళతో కడతారు. కొందరు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఆ ముళ్ళ కట్టెని పట్టుకుని నడుస్తుంటారు. దాని కట్టె నుండి తీసిన రసాయము ఆల్కదౌడ టానిక్. ఆ టానిక్ ఆడండి. సంవత్సరం నుంచి ఆకలి భోజనం లేని వారికి 3 గంటల్లో ఆకలి అని మొత్తుకోవాల్సిందే. భోజనం చేసినాక రోగం ఉంటుందా మనిషికి? ఇంకా టైంకు భోజనం నిద్ర రెండు ఉంటే ఏది ఉండదు అన్నమాట. కనుక శిలజిత్తు, ఆల్కటానికు, పంచగవ్యము, గోహరకు, హల్దీ గణవటి టాబ్లెట్. ఈ 5 ఔషధాలకు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి నాకు పట్టా ఇచ్చి ఆ ఔషధాలకు పర్మిషన్ ఇచ్చారు. ఆ 5 ఔషధాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇస్తుంటారు. ఆ మందుల నుంచి పంచభూతాలు శుద్ధి అయిపోతాయి, పవిత్రంగా జీవించగలుగుతాము, ఆనందంగా ఉండగలుగుతాము. శిలజిత్ వేయడమయ్యా, ఇది ముసలితనం దాదాపు రాదయ్యా నీకు. ఈ ఒక్కటే శిలజిత్ డబ్బా పోయి తొందర బాగా అవుతుంది, సగం వేసుకున్నారు ఇట్లా. ఇది ఒక్క నెల అవుతుంది, ఇంత డబ్బా ఒక్క నెల 25 నుంచి 30 రోజులు ఖచ్చితంగా జరుగుతుంది. కనుక ఉదయం కంది గింజ పరిమాణం, రాత్రికి ఒక కంది గింజ పరిమాణం పెద్దవాళ్ళు, చిన్నవాళ్లకు 5 సంవత్సరాల లోపు వాళ్ళకు ఎంత వేయాలి? 2 తైద గింజల పరిమాణం, తైద గింజ పరిమాణం పాలలో. ఎటువంటిది ఉన్న కంప్లైంట్ బ్రెయిన్లో ట్యూమర్ పోతుందయ్యా. అసలు మేనరికంకు మందే లేదంటారు కదా. మొట్టమొదటి మాడ పోకముందు పుట్టంగానే మన కపాల మాడ ఉంటుంది, శాస్త్రం కొట్టుకుంటుంది ఇట్లా. అది పోకముందు ఈ ఔషధాన్ని వేయండి పాలలో, ఆ మేనరిక రోగం వస్తుందేమో చూడండి అయ్యా. ఎటువంటిది రానికి ఆస్కారం లేనే లేదు. మన గోశాలలో 300 ఆవులు ఉన్నాయి నాయన. ఒక్క ఆవును పెంచదీకనే గడ్డి పెట్టడానికి కష్టం. చూడండి నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది? మీ దగ్గర మీకు ఇచ్చిన ఔషధం గోమూత్రము ఆ గోమాతలు ఇస్తున్నాయి కదా, మనకు గోమాతలు ఇస్తున్నాయి. ఇది గోపంచితము, ఫిల్టర్ చేసి ఉంటుంది, బట్టి పెట్టి 5 లీటర్ల మూత్రంలో ఇది తీస్తారు చూడండి ఆయన. ఒక 5 లీటర్ల గోపంచితం నుంచి గోహరక్ ఇంత తయారైంది. ఇది మనకు ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండవలసింది గోహరం. షుగర్ రోగం తగ్గిస్తుందయ్యా. షుగర్ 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 అని భయపడుతుందని శిలాజిత్తును, గోహరకును, అదేవిధంగా హల్దీ గణవటి అంటే ఏంది? ఇంట్లో కూడా గోమూత్రమే కలిసింది. ఇంకేం కలిసింది ఇంట్లో తెలుసా మీకు? తెలుగు ఏం కలుపుకుంటా స్వామి అంటారు కదా, కొల్ల చెప్పేవాడిని నేను దానికి దీనికి దీంట్లో కలిసింది 14 రకాల చెట్లు ఉంటాయి దీంట్లో. మొట్టమొదలు మెయిన్ నేలామ, అడవి ఆమ, చాలా చేదు గుణం ఉంటుంది, దానికి తెలుసు మీకు. నేలామకు మించింది ఉండదు. అట్లాగే డొమడోలు, అటువంటి పౌడర్ కూడా ఉంటుంది దీనిలో, డొమడోలు. అదేవిధంగా అనేకమైన చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ఔషధాలతో, పౌడర్తో, గోపంచితంతో ఉడికించి గోలి తయారు చేయడం. ఇది హస్తంతో తయారు చేయడం, లేబర్ చేస్తున్నటువంటి పక్క సైడ్కు చేయడం. వాళ్ళ కూలి మాత్రం మీరు ఇస్తున్నారు ఇక్కడ. ఆ గోమాతకు ఈ డబ్బా దగ్గర దీని రేటు ఎంతనయ్యా? ఇచ్చుడు 100కే ఇస్తున్నారు. ఇది బట్టి పెట్టడానికి 2 క్వింటాళ్ళ కట్టెలు అయిపోవాలి కింద. ఒక మనిషి మొత్తం అక్కడనే ఉండిపోవాలి, మూత్రం మొత్తం పట్టుకోవాలి పోసే ముందు. అటువంటి దానికి మీకు ఇస్తున్నామంటే ఇది దందా బిజినెస్ కాదు. కనుక ఆ గోమాత దీని దగ్గర 30 పైసలు చిక్కుతాయి ఆయన ఒకదాని.
ఆశ్రమానికి. ఆ 30 పైసలు కొండపోయి గోమాతలకు గడ్డి పెడుతున్నాయ్యా. గోమాతలు ఇచ్చినప్పుడు మరి ఏముందా, మనం తిరిగి తిరిగి ఇవ్వాలి కదా. ఆ 300 ఆవుల గడ్డి పెడుతున్నాం మీ వల్ల. చూడండి, అంతకు నేను చేసే పని ఏం లేదు. ఇది పంచగవ్యము, మీద తెల్లటి నెయ్యి, కింద నల్లగా వేరింది. చూడండి, నల్లగా వేరింది. దీన్ని ఆనందంగా కలపాలి. హస్తంతో కలుపుకొని తీసుకోవచ్చు, చెంచాతో కలుపుకొని తీసుకోవచ్చు. తీసుకోవాలి. పొద్దునే ఒక చెంచా, పొద్దుమికి ఒక చెంచా. నెత్తి నుంచి కాళ్ళ వరకు ఫిల్టర్, సెల్స్ అన్ని ఓకే అయిపోతాయి అన్నమాట. ఇది దమ్ము రోగం ఉన్న వాళ్ళు వేసుకోవద్దు, టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, అస్తామ వాళ్ళు ఆడుకోవద్దు, దగ్గు దమ్ము వాళ్ళు ఆడుకోనికి ఆస్కారం లేదు. ఎందుకంటే నెయ్యి పదార్థం ఉందల్లా, నూనె పచ్చబడి పదార్థం కనుక అదొక్క తప్ప ప్రతి ఒక్కరు ఆడుకోవచ్చు. ఇది దమ్ము తప్ప. ఇది ఆల్కాటానిక్, ఆల్కాటానిక్ సర్వరోగ నివారణ అని ఆయుష్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చింది. ఏ రోగం ఉన్న వాళ్ళు లేకున్నా ఆడుకోవచ్చు. మొన్న మొన్ననే కరోనా వచ్చింది కదా, కరోనాలో అందరికీ మరి ప్రభుత్వాలు ఏం చేసిండ్రు? ఇంజక్షన్ ఇచ్చిండ్రా? మరి ఏం చేయాలి ఇప్పుడు మనం? నేనేమని చెప్తుంది అనుకోడు స్వామి అరెస్టు చేయండి కోర్టు అని అంటారు. ఇప్పుడు ఏమని చెప్పిందంటే ఏం చెప్పుదా, ఉన్నది చెప్పుందా, అబద్ధం ఆడుదా? నా నోటికైతే అబద్ధం రాదు. గుండె నుంచి ప్రాణం పోయినా వెళ్ళిపోయినా పర్వాలేదు, అబద్ధం ఆడే శక్తి ఇక్కడ లేదు. సైడ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా అవుతుందని అప్పుడు లాక్డౌన్ టైంలో కూడా చెప్పినా నేను, విలేకరులకు చెప్పినా, అందరికి చెప్పినా. కనుక ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ వస్తున్నాయి, హార్ట్ ప్రమాదాలు చాలా వస్తాయి. కాబట్టి కరోనా సమయంలో కూడా ఇదే ఇచ్చిన శిలాజిత్తు, ఇదే ఇచ్చిన నాల్కటానికి. ఈ రెండు ఆడుకున్నోనికి ఆకలి ఫుల్లు, జర యూరిన్లో కొద్దిగా 10 రోజుల్లో మంట వేడి వస్తుంది. ఆయన వేడి వస్తే మీకు తీసినటువంటి సూదులు అంతా పోతుంది. మళ్ళా యథా దేవుడు ఇచ్చిన ఆయుష్ ప్రకారం ఆనందంగా జీవించగలుగుతాం. ప్రతి ఇంట్లో ఉండాలి శిలాజిత్తు. ఇక కరోనా రాదు, దమ్ము రాదు, దగ్గు రాదు, సర్వ రోగం లేదు. అంత వేడి శరీరంలో నేనున్నా ఇక్కడ లేకున్నా ఆశ్రమాలు చాలా ఉన్నాయి. పూనా జున్నార్లో ఉన్నది ఆశ్రమం, శివాజీ జన్మస్థానం జున్నార్ తెలుసు మీకు. కొల్లాడ్ బొంబాయి ఆవలో గోవా మధ్యలో, బొంబాయి దాదార్ ఆశ్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు అక్కడ చాలా చాలా శిష్యులు ఉన్నారు. ఒకసారి జ్యోతి పెట్టుకొని కూర్చుంటే కుదరదు నాకు. ఒక్క జ్యోతి నుంచి దేశమంతా జ్యోతి వెలిగియాలి కదా. ఆయనతో చూస్తూనే ఉన్న కొన్ని సంవత్సరాల నుంచి టాటా హాస్పిటల్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు బ్రతిమలాడుతున్నారు, ఇంకా మీ గురించి వదిలిపోతే కష్టమైతే తెలంగాణ అని. ముట్టుగా ముందుగా ఇల్లు చదువుకోవాలి, ఇల్లు బాగా చేసుకోవాలి. తెలంగాణలో పుట్టింది కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేస్తూ ఇతర రాష్ట్రాలను దేశాన్ని కూడా బాగా చేయాలని నా కోరిక తప్ప ఏం లేదు నాకు. కనుక ఎంబీబీఎస్ డాక్టర్లకు అందరికీ, ఎక్కువ చదువు చదివే డాక్టర్లకు శతకోటి నమస్కారాలు అందరికీ. వైద్యో నారాయణ, వైద్యుడు నారాయణమూర్తి కదా. ఖచ్చితంగా ఆక్సిజన్ నుండి చాలా మందిని కాపాడినరు ఆ రోజుల్లో. కరోనా టైంలో జర కాపాడినరా, ప్రాణాలు తెగించి కాపాడినరు వాళ్ళు కూడా ఆ రోజుల్లో. విలేకరులు కాపాడిండ్రు, పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా కాపాడిండ్రు ఆ రోజుల్లో. వాళ్ళందరూ కూడా నమస్కారం, వైద్యో నారాయణ. కాబట్టి డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాలి, ఎందుకంటే ఎక్కువ దమ్ము వచ్చినప్పుడు ఏం చేస్తావు? ఆక్సిజన్ అవసరం నీకు. నారాయణమూర్తి ఆయనే కాపాడాలంటే మళ్ళీ దమ్ము పంపవాలి నీకు.
అది కాబట్టి దవాఖానలు చూసుకుంటూ అదేవిధంగా ఈ పెద్దదైన కరోనా రోగాలు వచ్చింది అది దూరం అయిపోయింది అనుకోకండి. అది దాని ఆయుష్ 10 ఏళ్ళు, 10 ఏళ్ళు తప్పకుండా ఉంటుంది. 12 ఏళ్ళు ఆయుష్ పరిమాణంగా 10 ఏళ్ళ వరకు జీవిస్తున్నారు. ఇప్పటికి ఎన్ని ఏళ్ళు అయింది మనకు వచ్చి? 3 ఏళ్ళు 4 ఏళ్ళు పోయి దాని పడ్డది 4 సంవత్సరాలు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ మన తెలంగాణ యాప చెట్టు వృక్షాలు ఉండే పాటుకు మనం అందరం బతికినాం. వచ్చేటి ఆ కార్బన్ డైఆక్సైడ్ ఆ పొల్యూషన్ మొత్తాన్ని కూడా చెట్లు గుంజుకున్నాయి. ఏప చుట్టూ చేదు గుణం గల చెట్లు అమ్మవారు లక్ష్మీ స్వరూపిణి గుంజుకొని మన అందరినీ కూడా కాపాడి ఆయుష్ పోసినాయి అన్నమాట. కాబట్టి అందరూ ఆలోచించి ఔషధాలు ఆడుకోండి. ఇక్కడ క్యాన్సర్ గురించి నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా రేడియేషన్ కాకుండా, కీమోథెరపీ కాకుండా, ఆపరేషన్ కాకుండా నా దానికి రాని 100 ఏళ్ళు బతికిస్తాను. ఈ అయిన వాళ్ళకు రిలీఫ్ చేస్తాం. పూర్వగా సెల్స్ ఎక్కడో ఒక తాను ఉంటుంది ఖచ్చితంగా, లోపల సెల్స్ ఏ భాగంలో ఉంటుంది కీమో అయిన వారికి ఎటుకెటికి ఊసిపోయి. కాబట్టి ఆ కీమోలో పెట్టకపోతే కూడా ఆ టైంలో కష్టమే కదా వాళ్ళకు. పోయినప్పుడు కొద్ది రోజులు ప్రాణం పోస్తారు వాళ్ళు, కొద్ది రోజులు జీవింపగలగా చేస్తారు అప్పటి వరకు. కాబట్టి తప్పకుండా రాండి. అటువంటి వాళ్ళ కీమో అయిన వాళ్ళకు కూడా కాపాడుతున్నాను. నేను కాపాడడం ఏం లేదు, నా గోమాతలు కాపాడుతున్నాయి నాకు ఔషధాలు ఇచ్చి, నా తెలంగాణలో అడవులు కాపాడుతున్నాయి అక్కడ హర్బల్ వృక్షాలు ఆకులు వరాలు ఇచ్చి. కనుక దాని గురించి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. నేను ఖచ్చితంగా ఈ క్యాన్సర్ను పూర్తిగా అరికట్టినంత వరకు నిద్రించకూడదని నా గుండెలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా క్యాన్సర్ లేని తెలంగాణ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ. జై గోమాతా కీ, గోమాతా కీ, భారత్ మాతా కీ. నీకైతే రిలీఫ్ అనిపిస్తుందా? గుంటూరు గింజలు పోయిందా? పోయిందా? పట్టేసి రమ్మున్నా నూరి మళ్ళీ ఒకసారి పట్టి ఉన్నాయా? మొదలైపోయా అన్ని. నేను మందులు తీసుకుపోబెట్ట. ఇదే నిన్ను బతికించింది. 5 రోజులు నోరు కృష్ణ బాగా.
మీది ఏ ఊరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది బొంబాయిపేట మండలం.
ఏ భాగానికి వచ్చింది క్యాన్సర్?
ఇక్కడ
ఎక్కడన్నా అలోపతిలో చూపించుకున్నారా?
చూసుకున్నాను, గవర్నమెంట్లో చూసుకున్నాను.
ఏమని చెప్పారు వాళ్ళు?
ఎమ్మెల్యే అది తగ్గుతలేదని ఇక్కడ వచ్చింది. మంచిగా ఆడ కీమో పెట్టిన మంచిగా అనిపిస్తుంది.
కీమోథెరపీ ఏమన్నా చెప్పారు? ఇక్కడికి ఎన్ని రోజుల క్రితం నుంచి వస్తున్నారు?
20 రోజులు.
ఎన్నోసారి వచ్చారు ఇక్కడికి?
ఇది మూడోసారి.
ఎలా ఉంది ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక?
జ్వరం తక్కువ, మామూలు తగ్గినట్టు పోతుంది.
తగ్గినట్టు తెలుస్తుందా మీకు? మందు రోజు ఎన్నిసార్లు వేసుకుంటున్నారు?
2 టైమ్స్.
భోజనం ఏమన్నా చెప్పారా?
పాలు, పెరుగు, రొట్టె.
ఇవే తినమన్నారు. అసలు పూర్తిగా తగ్గుతుందన్నారా?
తగ్గుతుంది.
అలోపతి హాస్పిటల్కి వెళ్ళారు కదా, అక్కడ ఏ స్టేజ్లో ఉందని చెప్పారు అప్పుడు వెళ్ళినప్పుడు?
ఫోర్త్ స్టేజ్ అన్నారు.
ఇక్కడ ఉందని ఎలా తెలిసింది?
మా అబ్బాయి తెలుసుకొని వచ్చాను.
ఇక్కడికి వచ్చాక మొత్తంగా ట్రీట్మెంట్ మీకు పర్లేదు అనిపిస్తుందా? తగ్గి
మంచిగా అనిపిస్తుంది.
లక్ష్మి,
లక్ష్మి
ఏ ఊరు నుంచి వచ్చారు?
రాయచూరు.
రైతురవతల
రాయచూరు.
రాయచూరు.
మాదిదే ఇంత కాళ్ళు చేతులు సచ్చిన గుంజినట్లు గుంజి నడుములు పోతాయి అంతే.
ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నారు?
3 సంవత్సరాలు, 3 ఏళ్ళ.
3 ఏళ్ళ ఇటుకు దాని ఇంకా
అక్కడ ఎక్కడైనా డాక్టర్ చూపించారా?
ఎక్కడ డాక్టర్లు ఈడికే వచ్చింది.
ఎక్కడ లేదు, ఇందుకే వచ్చాము.
ఇక్కడ ఎలా తెలిసింది మీకు ఇక్కడ ఉందని?
నా అల్లుడు హైదరాబాద్లో ఉండి అచ్చ పచ్చ పచ్చ చెప్తే ఇంటికి తిరగంగా ఆరామైందే. గోళీలు గాను పోతుంటే నెల నెలకు వచ్చి.
బాగా అయిందా ఇప్పుడు?
ఇప్పుడు బాగా అయింది, మళ్ళా పెరుగుతామని దానికి మళ్ళీ తోలుకొచ్చాను
బాగా లేదు, బాగా అయిందే ఇన్నొద్దులు.
స్వామి క్యాన్సర్ పేషెంట్.
అంతే.
క్యాన్సర్ కానీ పొద్దున్నే అందరూ చూసి జల్ది రారా, మంచిగా అడిగా అయినా
తెలియదు మాకు.
ఇక్కడ నీవు మొన్న వచ్చినావా?
వచ్చిన ఇది మూడో మలక సార్.
క్యాన్సర్ నీకు ఇక్కడికి వచ్చినాక ఎట్లుంది?
అవును, మంచిగా అయింది.
లాస్ట్ ఏదో బొగ్గు లేకుండే కదా, షాట్ ఎన్ని షాట్లు పెట్టింది?
అవును, 13, అది 35, 35.
మొన్న 35. మొన్న వచ్చినాడు బొగ్గు మాట్లాడడానికి రాలేదు.
అవును,
ఇదైతే బొగ్గుండే, దీని లేక రంగు ఉండే.
స్వామి
మంచిగా అయినావా?
మంచిగా అయింది సార్.
క్యాన్సర్ టెన్షన్ లేదు నా తాన, ఏం భయపడకండి. ఈ రేడియేషన్ కేసు ఏమైనా కొద్ది రోజులు ఎక్కువ బతికిస్తాం. ఎట్లా నీ క్యాన్సర్ కానీ కూర్చో తల్లి, ఓ రక్తం వచ్చేసింది, ఏం లేకుండా చూడు, అస్సలు లేకుండా తెల్ల ఎర్రగా అయిపోయింది.
కొంచెం
2 పాయింట్
కొంచెం మళ్ళీ మధ్యన మళ్ళీ నొప్పి లేస్తుంది సార్.
బువ్వ తిన్నావా? బువ్వ
ఏం తినలే,
ఈ మాట
షుగర్ అవుతుందని
ఏమైనా పప్పు తిన్నావా?
ఏది తినలే, ఇక మళ్ళీ తిండికని జోలే లేదు.
పాలు పెరుగు తింటున్నావా?
పాలు పెరిగి అంతే
రక్తం వచ్చింది, 2 పాయింట్ పెరిగింది, నువ్వు యథార్థంగా ఉండు మంచి అవుతుంది. నువ్వు ఆ సైడ్కి పోయి సాటుకు పోయి నీకు ఎక్కడ నొప్పి వస్తుందో అక్కడ రుద్దుకోబడా.
తిన్నాక రుచుకుంది.
తిన్నాక రుద్దుకో, ఎప్పుడైనా రుద్దుకో, జాగ్రత్త పెట్టు. మరి చెత్త దాకా ఎక్కువ ఆయన చెవుల్లోకి వెళ్ళి వేస్తుంది. ఎన్ని రోజులు
6 months.
అంతేనా? రాత్రి నిద్ర వస్తుందా? పోతుంది, పోగొట్టేస్తా. నీకు క్యాన్సర్ ఒట్టిదా ముందు ఇంతకు ఆపరేషన్ అయిందా?
అయింది సార్.
బ్రెయినా? ఆ బ్రెయినే కదా, బ్రెయిన్ తీస్తారు, టీ అంత టీ మళ్ళీ వచ్చేసింది. ఏం చేస్తాం దానికి? ఎన్ని రోజులు ఆపరేషన్ అయ్యి?
సంవత్సరం వెళ్ళే.
సంవత్సరం వెళ్ళా. ఇప్పుడు నిద్ర మంచిగా వస్తుందా?
వస్తుంది ఇక గోళీలు వేసుకుంటా.
పొడిచినాడికి లేదా?
నొప్పి ఉంది స్వామి, ఇక నొప్పి ప్రాబ్లమే ఉంది నాకు.
పోతుంది,
పొడిచిన
పోతుంది. నీకు యథార్థంగా ఉండు. వీడికి వచ్చినావు కదా క్యాన్సర్ అంటే దానికి టెన్షన్ పడకండి మీరు.
తీసేసే స్వామి కొంచెం ఉందంట మళ్ళా.
క్యాన్సర్ పూర తీసే డాక్టర్ ఎవరైనా భారతదేశం అమెరికాలో అడగమని నన్ను.
లేదంట తీసేసే.
ఎక్కడ లేరు. పూర క్యాన్సర్ తీసేసి లేదు. ఆపరేషన్ చేసిన తర్వాత ఖచ్చితంగా కొంచెం చిక్కిపోయిందని చెప్పవలసిందే, అంతేనా? ఆ జబ్బే అసలు ఉంటుంది కదా. ఈ ఆపరేషన్ అయినా నేను రిలీఫ్ ఫుల్ చేస్తాను, నేను టెన్షన్ పడకండి. నొప్పి గిప్పి వారం కాలం నొప్పి లేకుండా చేస్తాను నీకు. అయిపోయినా యథార్థం.
నొప్పినే ఉంది స్వామి నాకు.